అనుగ్రహం కేవలం గురువు వల్ల మాత్రమే లభించేది కాదా అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని అడిగాడు. అప్పుడు రమణుల జవాబు, ఈశ్వరుడు, గురువు, అనుగ్రహం అనేవి కేవలం పర్యాయ పదాలే. గురువు తాను ఆత్మ కంటే భిన్నంగా ఉన్నానని తెలిస్తే అతడు గురువుగా ఉండటానికే అనర్హుడు. గ్రంథాలు దీక్షలు అనేక విధాలుగా పేర్కొన్నాయి. హస్తదీక్ష, వీక్షణ దీక్ష, మనోదీక్ష. గురువు అగ్ని, నీరు, జప మంత్రముల ద్వారా శిష్యులకు దీక్షను ఇస్తారు. అప్పుడు శిష్యుడు పక్వత చెందుతాడు. గురోర్గురులైన దక్షిణామూర్తి ఏం చేశారు? జ్ఞానం ద్వారానే కదా శిష్యుల సందేహాలను తీర్చాడు. వారు వ్యక్తిత్వాలను కోల్పోయారు. అదే జ్ఞానం. మిగిలినవన్నీ శుష్కం, నిస్సారం అయిన వ్యర్థ ప్రలాపాలు. మౌనం కంటే శక్తివంతమైనది వేరొకటి లేదు. శాస్త్రాలు ఎంతటి గొప్పవైనా ప్రయోజన దృష్టిలో మౌనానికి సాటిరావు. గురువు నిశ్చలుడై శాంతిని, శక్తిని నిరంతరము ప్రవహింపచేస్తూ ఉంటాడు. సమస్త శాస్త్రాలను ఒకచోట గుట్టగా చేర్చిన గురు అనుగ్రహం ముందు నిలవలేవు. మేం ఎంతో కాలం నుండి గురు సన్నిధిలో ఉన్నాం, శ్రవణం చేశాం, జటిల సాధనలతో అలసిపోయాం, అయినా మేమేమీ అభివృద్ధి పొందలేదు అని కొందరు తరచూ ఫిర్యాదు చేస్తుంటారు, కలవరపడతారు. అభివృద్ధి అనేది నీ లోపల జరుగుతోంది. అది బాహ్యమైంది కాదు, అంతర్గతమైంది, సూక్ష్మమైంది అని సెలవిచ్చారు రమణ మహర్షి గారు.